నా హెయిర్ అప్పుడే పలచబడిపోయింది. వైఫ్, నీ హెయిర్ ఏంటే ఇంత మెత్తగా ఒత్తుగా ఉంది?
ఉండండి చెబుతాను. డాబరాంలా.
అబ్బా, అలా గిర్రును తిరుగుతూ చెప్తావేంటి? నిలబడి చెప్పొచ్చు కదా, నడుము విరిగేది.
టీవీలో అమ్మాయి ఇలాగే గిర్రును తిరుగుతూ చెప్తుందండి.
టీవీలో చెప్పినవన్నీ కొని నా ప్రాణాలు తీస్తున్నావు, ఇంక వాళ్ళు చేసినట్టు కూడా చేయాలా?
అవునండి, రేపు పెద్ద గంగాళంలో ఫ్రూటీ పోసి దాంట్లో స్టైల్గా దూకుదాం అనుకుంటున్నానండి.
ఏంటి, గంగాళంలో ఫ్రూటీ పోసి అందులో స్టైల్ గా దూకాలనుకుంటున్నావా? అంతకంటే నా పేకో తాడుగట్ట దూలానికి వేలాడదీయకూడదు.
అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇంకా రాలేదు కదండి.
అంటే వస్తే అంత పని చేస్తావు అన్నమాట. నువ్వు చేసే రకమేనే. ఏంట్రా బొక్కుతున్నావు?
హార్లిక్స్.
హార్లిక్స్ తినడమేంట్రా, తాగాలి.
నేను హార్లిక్స్ తాగను, తింటాను.